శ్రీ తిదండ చిన్న శ్రీమన్నారాయణ జిఆర్ స్వామి వారి పర్యవేక్షణలో శ్రీరామ పాదుక పట్టాభిషేకం డిసెంబర్ ఆరున సాయంత్రం నాలుగు గంటలకు రాజా కళాశాల గ్రౌండ్లో జరగనుంది ఈ సందర్భంగా శ్రీ వేణుగోపాల్ స్వామి ఆలయ ధర్మకర్త బొబ్బిలి ఎమ్మెల్యే నాయన ఈ కళాశాల గ్రౌండ్లో జరగనున్న ఏర్పాట్లను పర్యవేక్షించారు అనంతరం విలేకరుల సమావేశంలో డిసెంబర్ ఆరున జరిగే శ్రీరామ పాదుక పట్టాభిషేకం కార్యక్రమం వివరాలను తెలిపారు నమస్కారం రేపు ఆరో తారీఖు మా ఆచార్యులు గురువులు శ్రీ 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 త్రిదండి రామానుజ చెంజీర స్వామి వారి యొక్క పర్యవేక్షణలో బొబ్బిలి రాజా కాలేజ్ గ్రౌండ్లో రామపాదుక పట్టాభిషేకం కార్యక్రమం రేపు సాయంత్రం నాలుగు గంటలకి జరుగుతుంది దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడాను అది త్వరలో చక్కచక్క పూర్తవుతున్నాయి ఇవాళ మధ్యాహ్నం మూడు గంటలకల్లా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తవుతాయని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను రేపు ఉదయం ఎనిమిది గంటలకి దర్బార్ మహల్ ఆవరణలోని స్వామివారి యొక్క తీర్థగోష్ఠి కార్యక్రమం అక్కడ చేయడం జరుగుతుంది తీర్థగోష్ఠి కార్యక్రమం దిగ్విజయం చేసే ఆ కార్యక్రమంలో అందరూ కూడా భక్తులు పాల్గొని మరి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి ఆశీర్వచనం పొందాలని నేను కోరుకుంటున్నాను రేపు సాయంత్రం నాలుగు గంటలకి కోటలో నుంచి శోభాయాత్ర ప్రారంభమవుతుంది కోట నుంచి జెండవాన్ సెంటర్ దగ్గర నుంచి మన తాండ్రపాపారాయుడు రాయడు కూడలి దక్షిణ దేవి సెంటర్ మీద నుంచి శ్వేతాచలపతి సెంటరు అక్కడ నుంచి పాతకృష్ణ రాజకీస్ మీదుగా అంబేద్కర్ విగ్రహం కూడ ఆంజనేయ స్వామి కోవిలి అంబేద్కర్ కూడలి అక్కడి నుంచి మన రాజా కాలేజ్ గ్రౌండ్కి మరి రావడం జరుగుతుందని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను సుమారు పదివేల మంది భక్తులకి సరిపడా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది పూజా సామాగ్రి కూడా ప్యాకింగ్ మరి చకచకా జరుగుతుంది అది కూడా ఇంచుమించు నైంటీ పర్సెంట్ పూర్తి అయిపోయింది అందరూ కూడా దయచేసి ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేకుండా పోలీస్ వారు అవనావండి వాలంటీర్స్ అవన్నీ అందరితో కూడా అన్ని కార్యక్రమాలు చక్కచక్క జరుగుతున్నాయి భక్తులు కూడా ఇచ్చేసి ఆ కార్యక్రమంలోనే భాగస్వాములు అయ్యి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని ఆ మహత్తరమైనటువంటి కార్యక్రమంలోనే మన జగతపురాముడు శ్రీరాములు వారి యొక్క పట్ట పాదుకులకి పట్టాభిషేకం చేసే పూజా కార్యక్రమం అందరూ కూడా పాల్గొని ఆ పునీతి పాత్రలు అవుతారని ఒక మహానుభావులు ఒక పూజలు ఇవాళ బొబ్బిల కుటుంబం అయినా సంస్థానం అయినా ఇంత ఇవాళ ఈ ఈ కార్యక్రమాలు చేయగలుగుతున్నామన్న ఒక మంచి పేరు వచ్చిందంటే అది మా గురువు గారు మా ఆచార్యులైనటువంటి శ్రీమన్నారాయణ రామ చంజీర స్వామి వారి యొక్క మంగళా శాసనాల వల్ల కాబట్టి అందరూ కూడా లోక కళ్యాణం గురించి జరిగే ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని ప్రతి ఒక్కరిని అందరినీ కోరుకుంటూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను జై శ్రీమన్నారాయణ జై శ్రీ